శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ఆధ్వర్యంలో నూతన సంవత్సర పంచాంగం ఆవిష్కరణ. శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ఆధ్వర్యంలో హైదరాబాద్ రోడ్లో గల ఇండస్ట్రియల్ ఏరియాలో ఏర్పాటు చేసిన నూతన సంవత్సర పంచాంగ ఆవిష్కరణ కార్యక్రమానికి టీఎన్జీఓ మాజీ అధ్యక్షులు మంత్రవాది శ్రవణ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై పంచాంగ అష్టమ వార్షికోత్సవం సందర్భంగా పంచాంగాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సంస్థ సభ్యులు మాట్లాడుతూ తాము ప్రతి సంవత్సరం పంచాంగాన్ని ఆవిష్కరణ చేస్తున్నామని, కాగా తమకి దాతలు కూడా సహకరిస్తున్నారని వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే ఈ సంస్థ ద్వారా అనాథలకి, వృద్ధులకు చీరల పంపిణీ, విద్యార్థులకి విద్యా సామాగ్రి పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ఇదే విధంగా దాతలు సహకరిస్తే ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ భక్తాంజనేయ సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సిరిప్రగడ శ్రీనివాస శర్మ, గౌరవ అధ్యక్షులు పోచంపల్లి రమణారావు, సలహాదారులు రుద్రాక్ష నరసింహ, ప్రధాన కార్యదర్శి గాదె కిరణ్ కుమార్, సహాయ కార్యదర్శి మాద సైదులు, లీగల్ అడ్వైజర్ కంచనపల్లి రాజేందర్, కోశాధికారి సిరిప్రగడ వసంత, అర్చకులు విజయ్ శర్మ, అజయ్ శర్మ, మురళీ శర్మ, వెంకటేష్, రవికుమార్ శర్మ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ గాయత్రీదేవ్యై నమః. లం పృథ్వీతత్వాత్మనే గంధం పరికల్పయామి. హం ఆకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి. యం వాయుస్తత్వాత్మనే ధూపం పరికల్పయామి. రం తేజస్తత్వాత్మనే దీపం పరికల్పయామి. వం అమృతత్వాత్మనే అమృతోపహార నైవేద్యం సమర్పయామి. సం సర్వతత్వాత్మనే తాంబూలాది సర్వోపచార పూజా సమర్పయామి.
చేతనైనంత వరకు సాయం చేయనీక ముందరికి వస్తాం.
ఈ భక్తాంజనేయ సేవా సంస్థ గౌరవాధ్యక్షుడు ఉన్నాను నేను, పోచంపల్లి రమణారావు, తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా.
ఈ భక్తాంజనేయ సేవా సంస్థకు దాతలందరికీ ఆ యొక్క ధన్యవాదాలు. ప్రతి కార్యక్రమం ఏది తీసుకున్నా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. ఎనిమిది సంవత్సరాల నుంచి కరోనా పీరియడ్.
భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ మరి అష్ట విశ్వనామ సంవత్సర పంచాంగ ఆవిష్కరణ జరిగింది. అదేవిధంగా ముఖ్య అతిథి మరి మాజీ టీఎన్జిఓ శ్రవణ్ కుమార్ సార్ గారు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు రావడం జరిగింది. మాకు సంతోషంగా ఉంది. అదేవిధంగా పోచంపల్లి రమణారావు గారు భక్తాంజనేయ సేవా సంస్థ గౌరవ అధ్యక్షులు, అదేవిధంగా తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి అధ్యక్షులు, అదేవిధంగా ముఖ్య అతిథి రుద్రాక్ష నరసింహ గారు, అదేవిధంగా గాదే ప్రధాన కార్యదర్శి గాదే కిరణ్ కుమార్ గారు, మాధవ సైద్ గారు, మన లీగల్ అడ్వైజర్ కంచనపల్లి రాజేంద్ర సార్ గారు, అదేవిధంగా మా సంస్థకు సహకరించిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సంవ ఈ మనం అష్టమ సంవత్సరం పంచాంగం సంవత్సరం ఈ సంవత్సరం పంచాంగం అనేది ప్రతి సంవత్సరం మేము చేసుకుంటూ పోతున్నాం. అదేవిధంగా ఈ సంస్థ ద్వారా మరి గవర్నమెంట్ పిల్లలకు ప్యాడ్లు ఇవ్వడం జరిగింది, మన అంగన్వాడీ పిల్లలకు పలకలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన వృద్ధులకు చీరలు పంపిణీ కూడా జరిగింది. ఇది పోతూ ప్రతి సంవత్సరం ఇట్లాగా మేము చేసుకుంటూ పోతా ఉన్నాం. అయితే మనకు దాతలు కూడా బాగా సహకరిస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా నిన్ననే మన మంత్రి గారితో, మన మినిస్టర్ గారితో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో ఆవిష్కరించడం జరిగింది. అది మన మున్సిపల్ ఆఫీసులో, ఆ తర్వాత మన ఇంటి దగ్గర జరగడం జరిగింది. ఇంకా మాకు అందరు దాతలు సహకరించిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు భక్తాంజనేయ సేవా సంస్థ ఎనిమిదవ సంవత్సరపు పంచాంగావిష్కరణ కార్యక్రమానికి చేసిన అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ కార్యక్రమం నిర్మాత కర్త కర్మ క్రియ సిరిపుడ శ్రీనివాస్ శర్మ గారికి మొదట అభినందనలు తెలుపుతూ, ప్రతిసారి ఎనిమిది సంవత్సరాల నుంచి మేము నల్గొండ జిల్లాలో చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. స్కూళ్ళలో కానివ్వండి, అనాథ విద్యార్థులకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, అంగన్వాడీ వాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా సరే మా చేతనైన సాయం దాతలు ఉన్నా కూడా దాతలు సహకరించినా మేము మా సొంత వ్యయ ప్రయాసాలు చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ప్రతిసారి కూడా పంచాంగావిష్కరణ నిర్మాణం లేకుండా ఎక్కడ కూడా కొలుబోకుండా ఎనిమిది సంవత్సరాల ఎనిమిదవ సంవత్సరం విజయవంతంగా ఈరోజు మనం ఉగాది ముందు పంచాంగాలు తీసుకోవడం, పంచావిష్కరణ ఆవిష్కరణ చేయడం అనేది చాలా శుభ సందర్భం. ఈరోజు అన్న ముఖ్య అతిథిగా విచ్చేసిన టీఎన్జిఓస్ మాజీ అధ్యక్షులు శ్రవణ్ శ్రవణన్న గారికి వేదిక ద్వారా అభినందనలు తెలుపుతూ, మా సంస్థ సభ్యులు రుద్రాక్ష నరసింహ అన్నగారు, కాంచ రాజేంద్ర ప్రసాద్ అన్నగారు, అలాగే కిరణ్ గారు, సైదులు గారు, పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, సరే ఇది యాదాద్రి జిల్లా కూడా మేము కమిటీ చేసాం, ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయింది. ఆ కమిటీ సభ్యులు అన్న ఇక్కడ మన మనం హరిప్రసాద్ గారు కూడా వచ్చారు. ఆయన కూడా చొరవ తీసుకొని ఆయనకున్న సర్కిల్తో యాదాద్రి భువనగిరి జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని ఇంకా మనం మా ద్వారా ఆ సార్ బ్లెస్సింగ్స్ తోటి తప్పకుండా మా జిల్లా, ఎందుకంటే నేను కూడా అక్కడ ఉన్న ఆ జిల్లా వాసుని కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తానని, ఇవే కార్యక్రమాలు రెండు జిల్లాల్లో విస్తరిస్తూ మనకున్న సమూహాన్ని ముందుకు తీసుకెళ్తూ అన్ని జిల్లాల్లో భక్తాంజనేయ సేవా సంస్థ ఇంకా ముందుకు వెళ్ళాలని ఆ భగవంతుడు సీతారామచంద్ర స్వామి, ఆ అమ్మవారు మా సిరిపడ శ్రీనివాస శర్మకి ఇంకా బలాన్ని చేకూర్చాలని, మాకు కూడా తోవ చూపెట్టాలని ఈ వేదికకు వచ్చిన పెద్దలందరికీ, ముందు కూర్చున్న అందరికీ పాదాలకు నమస్కారాలు చెప్తూ మీ పోచంపల్లి రమణారావు, తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు, అట్లాగే భక్తాంజనేయ సేవా సంస్థ గౌరవ అధ్యక్షులుగా ఉన్నాను. నేను కాంటెస్టెడ్ ఎమ్మెల్యే భువనగిరి. జై తెలంగాణ, జై బ్రాహ్మణ్, జై పరశురామ్, జై గాయత్రి మాత, జై హింద్.
ఈరోజు భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ఆధ్వర్యంలో సిరిప్రగడ శ్రీనివాస శర్మ గారి ఆధ్వర్యంలో పంచాంగ ఆవిష్కరణ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఈ కార్యక్రమానికి వారి సంస్థ కమిటీ సభ్యులతో పాటు రాష్ట్ర బ్రాహ్మణ సేవా సంస్థ అధ్యక్షులు పోచంపల్లి రమణారావు గారు, అదేవిధంగా మిగతా విజ్ఞులు, అదేవిధంగా మన అయ్యగారులు, గ్రామంలో ఈ పట్టణంలో ఉన్న ప్రముఖులు అందరూ దీనికి హాజరు కావడం జరిగింది. చాలా గొప్ప విషయం ఇది. ఎందుకంటే సిరిప్రగడ శ్రీనివాస శర్మ గారు మరి ఈ సంస్థకి అధ్యక్షులుగా ఉంటూ ఎనిమిదో సంవత్సరము ఈ పంచాంగాన్ని ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే నూతన సంవత్సరం ఉగాది సందర్భంగా రేపటి నుంచి మనకి తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది. శుభ అశుభ కార్యక్రమాలకు మరి ఏ అయ్యగారి దగ్గరికి పోయినా ఎవరింట్లో అయినా కానీ పంచాంగం ఉండక తప్పదు. దాని ద్వారానే మనం మంచి చెడులని మంచి రోజుని, మంచి తిథిని, మంచి నక్షత్రాన్ని ఎంచుకొని ప్రతి కార్యక్రమాన్ని ముందుకెళ్తాం. కాబట్టి రేపే ఉగాది పండుగ, ఈరోజు ఆవిష్కరణ చేసుకొని మరి ఈ పంచాంగాల్ని ప్రతి వాళ్ళ ఇంట్లో ఉంచుకోవడము ప్రతి వాళ్ళకి అవసరం కూడా. కాబట్టి ఇట్లాంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని శ్రీనివాస శర్మ గారు గత ఎనిమిది సంవత్సరాలుగా నిరాటంకంగా ఎన్నో ఇబ్బందులకు, అదేవిధంగా అన్నిటికీ ఓర్చుకొని దిగ్విజయంగా నడపడం అంటే అది మామూలు విషయం కాదు. అందుకోసం వారికి హృదయపూర్వకంగా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ఇక్కడ ఉన్న సభికులం అందరం కూడా వారికి పూర్తి తోడ్పాటు చేస్తూ వచ్చే సంవత్సరం కూడా, ఆ వచ్చే సంవత్సరం ఆ పై వచ్చే సంవత్సరం కూడా ఇట్లనే నిర్విరామంగా మీరు కార్యక్రమాలు చేస్తూనే ఉండాలి.
ఇది అయిపోయినాక ఇద్దాం.
మీకు మేము పూర్తి సహాయ సహకారాలని అందిస్తామని, అదేవిధంగా మన ఈ సంస్థ దినదినాభివృద్ధి జరగాలని సంస్థలో కూడా ఉన్న సభ్యులకి వాళ్ళకి కూడా పూర్తి సహాయ సహకారాలని అందిస్తామని తెలియజేస్తూ ఈ సందర్భంగా ఇంత చక్కటి పంచాంగాన్ని ఆవిష్కరించిన వారందరికీ, హాజరైన వారందరికీ, దీనికి ముఖ్య కార్యకర్తగా, ముఖ్య నాయకుడిగా, అదేవిధంగా కర్త కర్మ క్రియగా ఉన్న సిరిప్రగడ శ్రీనివాస శర్మ గారికి హృదయపూర్వక ధన్యవాదాలని, శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాను.
శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ అధ్య ఆధ్వర్యంలో ఈసారి ఎనిమిదవ వార్షికోత్సవ సందర్భంగా పంచాంగావిష్కరణ ఇండస్ట్రియల్ ఏరియా అర్జలబావిలో పంచాంగావిష్కరణ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టిఎన్జిఓ మాజీ అధ్యక్షుడు శ్రవణ్ కుమార్ సారు, అలాగే తెలంగాణ బ్రాహ్మణ పరిషత్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు పోచంపల్లి రమణారావు గారు హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేసినందుకు, అలాగే సిరిప్రగడ శ్రీనివాస శర్మ గారు గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, అలాగే మా యొక్క <clears throat> committee సభ్యుల్ని కూడా తీసుకొని మాతో పాటు కార్యక్రమాలు నిర్వహిస్తూ అనాథ పిల్లలకు, అనాథ మహిళలకు కూడా చీరల పంపిణీ కార్యక్రమాలు, ఒక టెన్త్ క్లాస్ పిల్లలకు పె పెన్నులు, పెన్సిళ్ళు అన్ని కార్యక్రమాలు చే సేవా కార్యక్రమాలు చేస్తూ ముందరికెళ్తా ఉన్నాం.
అరే పక్కన నిలబడు, పక్కనే ఉంచుతావు, నిలబడాలి. నేను ఎప్పుడు ఉంటా నిలబడు. పంచాంగం.
అలాగే మాకు ఈ యొక్క సేవా సంస్థకు సహకరించిన దాతలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాను.